అందరికీ నమస్కారం. ద్వాదశ రాశుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అందులో ముందుగా మేష రాశి. మేష రాశి అనగా అశ్విని నక్షత్రానికి సంబంధించిన 4 పాదములు, భరణి నక్షత్రానికి సంబంధించిన 4 పాదములు, ఇక కృత్తికా నక్షత్రానికి సంబంధించిన మొదటి పాదం. ఈ మేష రాశి వారికి ఈ వారం 5 గ్రహాలు అనుకూలిస్తున్నాయి. రవి, శుక్రుడు, శని, చంద్రుడు, కేతు ఈ 5 గ్రహాలు అత్యంత అనుకూలమైన ఫలితాలు ఇవ్వబోతున్నాయి. వీరికి బ్రహ్మాండమైన శుభకాలంగా నడుస్తుందని చెప్పవచ్చు. ప్రారంభించిన పనులు త్వరగా పూర్తవుతాయి. విజయ అవకాశాలు కూడా చాలా మెరుగ్గా ఉన్నాయి. ఉద్యోగంలో పదవీ యోగాలు, అవసరానికి డబ్బు అందడం, పెట్టుబడులు కలిసి రావడం, ఇలా మీ కీర్తి ప్రతిష్టలు వెలువడించేలాగా మీ యొక్క రాశి ఫలితం ఈ వారం గోచరిస్తుంది. వ్యాపారంలో కొంతమేర బుధుడి యొక్క ప్రతికూల పరిస్థితి ఒక్కటి కొంచెం ఇబ్బందిగా ఉన్నప్పటికీ జాగ్రత్తగా చేసుకుంటే వ్యాపారం కూడా కలిసి వస్తుంది. ఇక మరింత శుభ ఫలితాల కోసం మీరు ఈ వారం ఇష్టదైవాన్ని స్మరిస్తే కాలం మరింత అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు.